నా ముందరుండే వాళ్ళు కూడా వచ్చి కిందకు వచ్చేయండి. సౌండ్ కొంచెం. అదేవిధంగా విచ్చేసిన కోలాట బృందం కళాకారులకు, డ్రామా ఆర్టిస్ట్ కళాకారులకు, కోలాట బృందం టీం లీడర్లకు, వారి గురువు గారికి మరియు డ్రామా ట్రూప్ లీడర్లకు, మేనేజ్మెంట్లకు, కళా పోషకులకు, కళా అధికారులకు అందరికీ కళాబంధనములు సమర్పించుకుంటున్నాం. ఈరోజు మనము ఇక్కడికి రావటానికి ముఖ్య కారణము, మనము ఆల్ ఇండియా కళారంగంలో చూడండి, మన కళాకారులందరము ఆల్ ఇండియా కళారంగం తరపున యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నారు. ఆ యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా మనము రాయలసీమ కళాకారులు, మన కోలాట బృందాలు కావచ్చు, డ్రామా వీధి నాటకాలు కావచ్చు, మనం చేసిన ప్రతి ఒక్క వీడియో ఆల్ ఇండియా కళారంగంలో 100కి 70% మన ఆల్ ఇండియా కళారంగంలో మన రాయలసీమ కళాకారులదే ఉన్నదనమాట, మనం చేసుకున్నటువంటి ఘనత. కాబట్టి సార్ వారు ఆ యూట్యూబ్ ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత ఏదో ఏమంటారు సార్ దాన్ని, ఏందో డేక్స్ అన్నో ఏందో వచ్చింది, సిరవల పేపలే ఆ బటన్ అంటే ఏందో పొడిచే కత్తి ఏందో వచ్చిందంట. దాన్ని మన మధ్యలోనే ఓపెన్ చేసుకోవాలని సార్ వారు మనందరికీ చెప్పడం జరిగింది. ఇక్కడున్న కోలాటాలకు తప్ప ప్రతి ఒక్కరికి సార్ వారే చెప్పి వారి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క కళాకారిణి కళాకారునికి కూడా కళాబంధం సమర్పించుకుంటూ తదుపరి కార్యక్రమాన్ని GSM troupe management Mallikarjuna మరియు మదనపల్లి హరి బృందం హరి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరియు సుధీర్ సార్ గారు మొట్టమొదట యూట్యూబ్ ఛానల్కి మనకు వచ్చినటువంటి ఏంది సార్, మళ్ళీ ఒకసారి చెప్పండి, అట్లా నాకు తెలియదు. సిల్వర్ అంటే ఏందో, అదేందో వచ్చిందంట.
ఎండి ఎండి.
నా.
ఏయ్, ఉండరా?
ఏనా?
బయలుదేరి ఊరికే.
ఇప్పుడు తమాషా.
మళ్ళీ కావాలంటే నువ్వు తీ చెప్తా. తీనా? దయచేసి రండి బాబు. GSM troupe management Mallikarjuna, Madanapalle కళాబృందం మేనేజ్మెంట్ వేపూర్కోట హరి. ఇప్పుడు వీరి మధ్యలో వీరంతా కలిసి దీన్ని ఓపెన్ చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. తదుపరి మన సుధీర్ సార్ పెద్ద కుమారుడు యువరాజ్ సింగ్, అంతే కదా సార్? యువన్ రాజ్ బర్త్డే కాబట్టి ఆ బర్త్డే కూడా మన మధ్యలోనే చేసుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషకరంగా ఉన్నది. ఇక ఈ కార్యక్రమం అయిన తర్వాత చిన్న చిరు సత్కారము, సన్మాన కార్యక్రమం ఉంటుంది. తదుపరి ఇచ్చేసిన ప్రతి ఒక్కరూ భోంచేసి, ప్రతి ఒక్కరు భోంచేసి వెళ్ళాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. హలో. అందరూ క్లాప్స్. ఫోటో తీసుకోండి, ఇంకా మళ్ళా లంచ్ అయినంత వరకు రాదు ఇది. ఇది ఎత్తుకొని పోయేదానికి కదా పెట్టాను.
హలో.
అడ్డం ఉండొద్దండి అంటే వచ్చేస్తానే ఉంటారు.
హలో. మన All India Kalarangam అధ్యక్షులైనటువంటి సుధీర్ గారి మొదటి సుపుత్రుడు యువన్ రాజ్ 12 సంవత్సరములు పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలోకి ఈరోజు 29 మన యూట్యూబ్ ఛానల్ ఇక్కడే ఓపెన్ చేయడం జరుగుతుంది. వారి సుపుత్రుడు మొదటి ప్రథమ కుమారుడు యువన్ రాజ్ బర్త్‌డే కూడా మన మధ్యలో చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఈ యొక్క బర్త్‌డే మన మధ్యలో చేసుకోవటము, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ చేసుకోవాలని మన మధ్యలో ఆ యొక్క కార్యక్రమాన్ని పరమాత్ముడు నిర్ణయించాడు. కాబట్టి ఇక్కడ చేసుకుంటున్న మన సుధీర్ సారి సుపుత్రునికి మన అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు అందరూ కలిసి మనమంతా బర్త్‌డే విషెస్ చెప్పి కేక్ కట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఉండు, నేను వెనకాలకి వెళ్ళిపోతా మళ్ళీ బిడ్డ.
పేపర్లే సార్ అవి.
అదే మేడం.
పేపర్లే.
అందరూ లేచి నిలబడుకోండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Yuvan Raj, Yuvan Raj. అనేసిన అయిపోయినది.
నిలబడకూడదు కేక్ కట్.
సార్, ఫస్ట్ మీరు సార్.
ఎప్పుడైనా మీరు మళ్ళా మేము. Mummy, mummy.
తమ్ముడు, తమ్ముడు, బ్రదర్.
చెప్పు, happy birthday. Happy
birthday to you. Happy birthday to you. Happy birthday to you. Yuvan Raj. Happy birthday to you. రండి, భాష అన్న.
భాష అన్న, భాష అన్న భార్య.
ఎప్పుడు నన్ను అరిచేదానికి పిలుస్తారు, ఆటికి పోయి తెలిసినా? రా, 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 రా.
అట్లా.
కుదరదు.
ఉంది, ఉంది సార్, చెప్తా.
ఏందా?
ఇలా నీ మాదిరి పెద్దోడు నేను.
ఇదేమైంది?
అదేందో.
హలో.
హ్యాపీ బర్త్‌డే వచ్చేసింది జోరుగా. అట్లా, అట్లా. ఏం కాదు.
ఆ?
నాది బర్త్డే.
ఆ, నీదే నీదే.
ఎద్దుని పెట్టినా
భాష పెట్టు, భాష భార్య.
పెట్టు పెట్టు పెట్టు. హలో
బాగుంది బాగుంది బాగుంది.
హలో, మగ నువ్వే నెత్తిగా అయినా బాగానే ఉంది. ఎందుకంటే నల్లగా ఉందా, తలకాయ నల్లగా ఉంది, అయినా బాగానే ఉంది. ఏమనుకునేది లే. నువ్వు వాడు కూర్చోవా, నేను కొట్టిన పాట పెడతా అక్కడ నువ్వు కూర్చోరా.
మనీ బాగా
నాకు వద్దు, నాకు చాలు. బాగా నొప్పు తేడా ఉన్నాడు. శంకరా రా.
పైన పెట్టుకో నేను అది వరకిస్తావా?
రండి.
చేత్తో పోయి.
చేత్తో నా చేత్తో పోయి.
అయిపోయింది.
ఏ అంతంతనా? ఎంతమంది మీరు ఉండేది అందరూ?
నువ్వా? ఆమెను పిలుచుకొని నాకు సంతోషం అయిపోయింది. నాకు ఆకలి అవుతుంది.
ఏయ్! రవి వెంకన్న.
ఏయ్, ఇటు పెట్టు.
ఉన్నాయి.
పక్కన మీరు.
వీడియో పడుతుంది.
మీరంతా మొహమాటంగా అట్లా. అయినా ప్రతి ఒక్కరు రాండి, మేము అందరినీ పిల్లలంటే కాదు, ప్రతి ఒక్కరు వచ్చి చూడండి.
అదే ఆరిపోయింది.
ఓయ్!
వద్దు మళ్ళా.
మేడం. ఓ రవీనా, వెంకన్న, రండి.
తేజ, జయకృష్ణ, గణేష్, ఓ నవీన.
అయిపోయిందా? పద. పద, చాలా సేపు అయిపోయా. వచ్చేయండి అయితే.
హ్యాపీ బర్త్‌డే నాన్న. అక్కడ అంకుల్‌కి చెప్పు ఫస్ట్. పట్టు బాబా. తీసినా, ఫోటో తీసినావా? హ్యాపీ బర్త్‌డే నాన్న.
ఓ, కేక్. ఏంటి, జనాలు వస్తున్నారు. పద, పద. పాండిమా, పాండిమా, బిరిబిరి అయిపోయింది, పాండి.
ప్రతి ఒక్కరు లైన్‌గా రండి, ఇట్లా వచ్చేసి ఇట్లా వెళ్ళిపోతే మళ్ళీ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది కదా. అయిపోయిన వాళ్ళు ఇట్లా వచ్చేయండి.
ఆడ గిల్లుకుంటా ఉంటే ఒక మొక్క వస్తానంట.
పాండి నా బిరిబిరి అయిపోయింది, టైం అయిపోయింది.
వీడియోలో పడతారు. పద, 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 పద.
నువ్వెన్ని ఇట్లా? అయిపోయింది. పోతే ఏం చేయడు, అర్థం చూడుకోలే.
ఏయ్, అయ్యా. పదక్కడ.
చాలే, పదండి, కేక్ ఎక్కువ అయిపోయా.